అల్లూరి జిల్లా ఏజెన్సీలో ఇటీవల వరుసగా పసిపిల్లలు మృత్యువాత పడటంతో జిల్లా కలెక్టర్ దినేష్ కుమార్ క్షేత్రస్థాయిలో పర్యటించారు. ముంచింగిపుట్టు మండలంలోని కుమ్మరిపుట్టు, తలింబ, చివుకుచింత గ్రామాల్లో ఇటీవల ఐదుగురు శిశువులు వరుసగా మృతి చెందారు. కలెక్టర్ ఆదేశాలతో వైద్య ఆరోగ్య శాఖ సిబ్బంది, మెడికల్ కళాశాల వైద్యులు విచారణ చేశారు. శీతాకాలంలో పసిపిల్లల రక్షణ, సరైన రీతిలో పోషణ చేయాలని నిర్ధారణ చేశారు. గ్రామాల్లోని ఆశా వర్కర్లు తల్లులకు పిల్లల సంరక్షణ గురించి తెలిపే బాధ్యత తీసుకోవాలని కలెక్టర్ సూచించారు.
మూడు విలేజెస్ లో దాదాపుగా 5 పిల్లలు వివిధ కారణాల వలన ఇన్ఫాంట్స్ డెత్ జరిగింది. పాడేరు మెడికల్ కాలేజ్ నుంచి ఒక టీం, పీడియాట్రిక్ హెచ్ఓడి వాళ్ళు, పీడియాట్రిషియన్స్ అండ్ మెడికల్ ఆఫీసర్స్ అందరూ కూడా ఒక టీం పెట్టి ఇక్కడ ఇన్వెస్టిగేట్ చేయడం జరిగింది. Between 1 month to 3 months old babies తల్లిలు వాళ్ళని పోషించిన విధానాలు, ఎందుకంటే ఇప్పుడు చలికాలం ఇక్కడ స్టార్ట్ అయిన తర్వాత అలాగా less than 15 to sometimes 8 degree Celsius కూడా రావడం జరుగుతుంది. దానివల్ల హైపోథెర్మియా వలన పిల్లలకి చాలా ఈ ఊపిరిలో ప్రాబ్లం రావడము, దాంతోపాటు అక్కడ తల్లిలు వాళ్ళకి బ్రెస్ట్ ఫీడింగ్ ఇచ్చినప్పుడు, పాలు ఇచ్చినప్పుడు వాళ్ళని సరిగా పొజిషన్స్లో ఇవ్వకుండా, సరిగా బర్పింగ్ ఇవ్వకుండా వెంటనే కిందకి పట్టడము, దానివల్ల ఈ పాలు తాగిన పాలు వాళ్ళకి లంగ్స్ వెళ్ళి ఆస్పిరేట్ అయ్యి సీరియస్ కండిషన్స్కి వెళ్ళడము, ఇదన్నీ కూడా డాక్టర్స్ ఐడెంటిఫై చేశారు.